తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 46% సీట్లు ఇచ్చేందుకు తమ పార్టీ సిద్ధంగా ఉందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ Ramchandra Rao ప్రకటించారు. ఓటర్ జాబితాలో అవకతవకలపై మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఓటర్ జాబితాపై ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. స్థానిక ఎన్నికలు నిర్వీర్యం చేసేందుకే కాంగ్రెస్ కుట్ర చేస్తోందని, అందుకే బీసీ రిజర్వేషన్ల పేరుతో ఎన్నికలు నిర్వహించకుండా జాప్యం చేస్తోందన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజల దృష్టిని మళ్లించేందుకు అసత్య ప్రచారాలు చేస్తోందని విమర్శించారు. మహిళలకు, నిరుద్యోగులు ఇచ్చిన హామీల అమలులో కాంగ్రెస్ విఫలమైందన్నారు. తెలంగాణలో ఎప్పుడు ఎన్నికలు నిర్వహించినా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమన్నారు.
నిన్న మాత్రం మరి స్పష్టంగా చెప్పారు, మా పార్టీయే మీ బీసీ రిజర్వేషన్ ఇస్తానని చెప్పి 42%. నేను అంతకుముందే చెప్పాను, మా పార్టీ 46 ఇస్తుందని చెప్పి, ఇప్పుడు మీరు 42 ఇస్తున్నారు. 42లో మన 10% ముస్లింలకు ఇస్తున్నారు, అంటే 32 మాత్రమే మీరు ఇస్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఇచ్చేటటువంటి 46% రిజర్వేషన్లు కేవలం బీసీలకే, అసలైన బీసీలకే ఇస్తుందని చెప్పేసి కూడా ఈరోజు సభాముఖంగా తెలిసిన మిత్రులారు.